హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే సీటెట్ నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. ఈ యొక్క సీటెస్ట్ అంటే ఏంటంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అండి. ఇంపార్టెంట్ డేట్స్ అనేది అయితే చూద్దాము. స్టార్టింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి ఇరవై ఏడో తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయ్యి పద్దెనిమిదో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. అండ్ లాస్ట్ డేట్ సబ్మిషన్ వచ్చేసరికి పేమెంట్ కూడా పద్దెనిమిదో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనము ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఏదైనా కరెక్షన్స్ కోసం అయితే మళ్ళీ మనకైతే డేట్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క డేట్ వచ్చేసరికి ఇరవై మూడో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే మనకైతే కరెక్షన్స్ కోసం అయితే టైం అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసరికి ఎనిమిదో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు అయితే సో ఈ యొక్క సీటెట్ ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మనకేంటంటే ఈ యొక్క సీటెట్ ఎగ్జామ్ కన్ఫర్మేషన్ డేట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది, అది కూడా సండే అండి. అండ్ దీనికి హాల్ టికెట్ డౌన్లోడింగ్ డేట్ వచ్చేసరికి టూ డేస్ బిఫోర్ అయితే మనమైతే హాల్ టికెట్ అనేది అయితే డౌన్లోడ్ చేసుకోవాలని అయితే చెప్తున్నారు. అంటే ఆరో తేదీ లేదా ఏడో తేదీ మనమైతే హాల్ టికెట్స్ అనేది అయితే డౌన్లోడ్ చేసుకోవాలని అయితే చెప్తున్నారు. అండ్ ఈ యొక్క సి టెస్ట్ రిజల్ట్ వచ్చేసరికి ఎండ్ ఆఫ్ the March అయితే మేబీ టెంటేటివ్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క టైం షెడ్యూల్ అనేది అయితే ఇవ్వడం జరిగింది ఎగ్జామినేషన్ సంబంధించి. సో మనకేంటంటే టూ పేపర్స్లో ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ వన్ డిఫరెంట్ అండి, paper two different. Paper one వచ్చేసరికి ఈవినింగ్ అయితే కండక్ట్ చేస్తారు. సో మనకేంటంటే ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళాల్సింది ట్వెల్వ్ థర్టీ కల్లా ఎగ్జామినేషన్ సెంటర్స్కి అయితే వెళ్ళాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేది వచ్చేసరికి టూ థర్టీ నుంచి ఫైవ్ వరకు అయితే ఎగ్జామ్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పేపర్ టూ వచ్చేసరికి మార్నింగ్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఇదే ఎనిమిదో తేదీ ఫిబ్రవరి రోజే. సో మార్నింగ్ మనమైతే సెవెన్ థర్టీ కల్లా ఎగ్జామినేషన్ సెంటర్స్కి వెళ్ళాలి. స్టార్టింగ్ టైం వచ్చేసరికి ఎగ్జామ్ టైం నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్కి అయితే ఎండ్ అయితే అవుతుంది. సో అరౌండ్ మనకి ఎగ్జామ్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది important dates and time షెడ్యూల్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. సో వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే. అండ్ దీనికి సంబంధించి application fee, educational qualification and next వచ్చేసరికి official website and examination process అన్నీ కూడా ఇప్పుడైతే చూద్దాము. సో వీడియోను ఇంకా లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ అఫిషియల్ వెబ్సైట్ వచ్చేసరికి C T E T dot nic dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళైతే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది.
సో మనకేంటంటే ఫస్ట్ మనకు అప్లికేషన్ ప్రాసెస్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనేది అయితే చేసుకోవాలి. దాని తర్వాత అప్లికేషన్ ఫీజు అనేది అయితే కట్టేసి అప్లోడ్ డాక్యుమెంట్స్ అనేది అయితే అప్లోడ్ చేయాల్సిందైతే ఉంటుంది. ఫైనల్గా పేమెంట్ అనేది అయితే చేయాల్సిందైతే ఉంటుంది. సో పేమెంట్ చేసిన తర్వాత మనమైతే డౌన్లోడ్ అయితే చేసుకోవాలి మన అప్లికేషన్ ఫామ్ని. నెక్స్ట్ వచ్చేసరికి అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి ఎవరైతే ఓసీ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వచ్చేసరికి ఏదైనా ఒక పేపర్కి మాత్రమే అప్లై చేసే కంటే అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి వెయ్యి రూపాయలండి. And both paper one paper two రెండు పేపర్ కూడా అప్లై చేస్తా అంటే పన్నెండు వందల రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అనేది అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి S C S T and different abled persons ఉంటారు, వాళ్ళకు వచ్చేసరికి paper one and paper two రెండు పేపర్స్కి అప్లై చేస్తా అంటే అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఆరు వందల రూపాయలండి. సో ఏదైనా ఒక పేపర్, పేపర్ వన్కి కానీ పేపర్ టూ కానీ ఏదో ఒక పేపర్కి మాత్రమే అప్లై చేస్తా అంటే అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క పేమెంట్ వచ్చేసరికి ఆన్లైన్ ద్వారా అయితే పేమెంట్ అనేది అయితే చేయాల్సిందైతే ఉంటుంది. ఎలిజిబిలిటీ విషయానికి వచ్చేసరికి ఎవరైతే బీఈడి కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే డైడ్ కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. ఎగ్జామినేషన్ ప్రాసెస్ విషయానికి వచ్చేసరికి పేపర్ వన్ వచ్చేసరికి క్లాసెస్ వన్ టు ఫైవ్ చెప్పడానికైతే ప్రైమరీ స్టేజ్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎగ్జామ్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. నూట యాభై క్వశ్చన్స్ ఇస్తారు, నూట యాభై మార్కులకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఎగ్జామ్ అనేది వచ్చేసరికి ఆఫ్లైన్ మోడ్లో అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసరికి చైల్డ్ అండ్ పెడగోగి నుంచి థర్టీ క్వశ్చన్స్ ఇస్తాడు, థర్టీ మార్క్స్కి. మ్యాథమెటిక్స్ నుంచి వచ్చేసరికి ముప్పై క్వశ్చన్స్ ఇస్తాడు, ముప్పై మార్కులకి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎన్విరాన్మెంటల్ స్టడీస్ నుంచి ముప్పై క్వశ్చన్స్ ఇస్తాడు, ముప్పై మార్కులకి. లాంగ్వేజ్ వన్ నుంచి ముప్పై క్వశ్చన్స్ ముప్పై మార్కులకి. లాంగ్వేజ్ టూ నుంచి వచ్చేసరికి ముప్పై క్వశ్చన్స్ ఇస్తాడు, ముప్పై మార్కులకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క ఎగ్జామ్ అనేది తెలుగు లాంగ్వేజ్లో కూడా ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ టూ వచ్చేసరికి క్లాస్ సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. టైం వచ్చేసరికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. క్వశ్చన్స్ వచ్చేసరికి నూట యాభై క్వశ్చన్స్ ఇస్తాడు, నూట యాభై మార్కులకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. టాపిక్స్ వచ్చేసరికి చైల్డ్ అండ్ పెడగోగి నుంచి ముప్పై క్వశ్చన్స్ ఇస్తాడు, ముప్పై మార్కులకి. మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ నుంచి వచ్చేసరికి అరవై క్వశ్చన్స్ ఇస్తాడు, అరవై మార్కులకైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. లేదా నెక్స్ట్ వచ్చేసరికి సోషల్ స్టడీస్, సోషల్ సైన్సెస్ నుంచి అరవై క్వశ్చన్స్ ఇస్తాడు, అరవై మార్కులకి. అండ్ లాంగ్వేజ్ వన్ నుంచి ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులకి. లాంగ్వేజ్ టూ నుంచి ముప్పై క్వశ్చన్స్ ఇస్తాడు, ముప్పై మార్కులకైతే ఇవ్వడం జరిగింది.
అండ్ ఈ యొక్క పేపర్ టూ ఎగ్జామ్ కూడా మనకైతే తెలుగులో అనేది అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్ క్వశ్చన్ పేపర్ వచ్చేసరికి మనకేంటంటే బైలింగ్వల్ హిందీ అండ్ ఇంగ్లీష్లో అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు, ఇందాక చెప్పా కదా. సో ఈ యొక్క ఎగ్జామ్ అనేది మనం ఆప్షన్స్గా తెలుగు కూడా సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వచ్చేసరికి మనమైతే ఫోర్ లొకేషన్స్ అనేది అయితే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి సిలబస్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. పేపర్ వన్కి సంబంధించి సిలబస్ అనేది అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క పీడిఎఫ్ యొక్క లింక్ని అయితే నేనైతే కింద డిస్క్రిప్షన్లోనూ మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. సో మన టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ అవ్వనట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి గైస్. ఎప్పటికప్పుడు మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే అప్డేట్ అనేది అయితే చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి వచ్చేసరికి గుంటూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం అనేది అయితే ఇవ్వడం జరిగింది ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి తెలంగాణ స్టేట్ నుంచి అనేది అయితే చూద్దాము. ఈ యొక్క తెలంగాణ స్టేట్ నుంచి వచ్చేసరికి హైదరాబాద్ అండ్ వరంగల్ అయితే ఇవ్వడం జరిగింది ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి. సో ఇది ఇవాళ వీడియోలో గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే thank you for watching.